Hi friends, welcome to our channel Brindavanam it's my world. ఈరోజు నేను మీకు తిరగలితో విసిరిన పెసరపప్పు ఎలా చేయాలో నేను మీకు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. తిరగలితో విసిరిన పెసరపప్పు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ముందు ప్రాసెస్ ఏంటో చూసిద్దాం. ఇంకా స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. 2-3 వెల్లుల్లి రెబ్బలు చిదిమి వేసుకున్నాను. ఒక 2 ఎండుమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మన స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. నేనైతే ఒక 4-5 తీసుకున్నాను. ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. పప్పుని మనము శుభ్రంగా కడిగి వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది వేగిపోయింది కదా, దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకుందాము. తిరగలతో విసిరాం కదా, ఈ పప్పు చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా మంచిది. పొట్టు పప్పు అంటాం కదా, ఇది పొట్టు కాస్త పొట్టు ఉంటుంది. ఇదంతా ఒకసారి వేసేసుకొని అంత బాగా కలుపుకోవాలి. పప్పు అనేది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, పప్పు అంతా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. పప్పు ఉడకడానికి సరిపడిన వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక 15 to 20 minutes అండి మూత పెట్టేసుకొని ఇంకా మనము పప్పును ఉడకనివ్వాలి. ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తున్నాను నేను, పప్పు ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత సాల్ట్, అంటే మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. 1 టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. పప్పు కొంచెం వాటర్ వాటరీగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఇంకాసేపు మనము స్టవ్ పై ఒక 10 మినిట్స్ అనేది మూత పెట్టేసి 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, పప్పు అనేది మొత్తం దగ్గరైపోయింది. ఇంకా పప్పు కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మన పప్పు అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దీంట్లోకి చివరిగా కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన తిరగలతో విసిరిన పెసరపప్పు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీరు అందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and support me. Thank you for watching my video.